హలో అండి, welcome back to our YouTube channel Kalpana the vlogger. ఇంకా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియోలో allam chetney ఎలా చేయాలో చూద్దాం. ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే 6 నెలల వరకు మనం హ్యాపీగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. కడాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 1 స్పూన్ పచ్చిశనగపప్పు, ధనియాలు, మినపగుండ్లు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెడ్ కలర్కి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 250 గ్రామ్స్ వరకు ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. ఈ ఎండుమిర్చిని కూడా అదే ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇవన్నీ వేరే ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఎంతైతే మనం ఎండుమిర్చి తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో అల్లం కూడా వేసుకోవాలి. అల్లం కూడా నేను 250 గ్రామ్స్ వరకు పొట్టు తీసి నీట్గా క్లీన్ చేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. సో ఫ్రై అయిన ఈ అల్లం ముక్కల్ని కూడా వేరే ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు కూడా సేమ్ 250 గ్రామ్సే తీసుకోవాలండి. 250 గ్రామ్స్ చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని నీట్గా క్లీన్ చేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో చింతపండుని బాగా ఉడికించుకోవాలండి. చింతపండులో నుంచి గుజ్జు అనేది రావాలి. చూసారు కదా, చింతపండు గుజ్జు అనేది మనకి ఈ విధంగా వచ్చిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చింతపండుని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఎండుమిర్చి, దినుసులు ఇవన్నీ ఇందులోకి వేసుకొని ఒక గుప్పెడు వెల్లుల్లి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 250 గ్రామ్స్ వరకు పటిక బెల్లాన్ని వేసుకుంటున్నానండి. మీరు కనుక స్వీట్ అనేది కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకున్నానండి, 250 గ్రామ్స్. సో ఇప్పుడు అదేవిధంగా ఇందాక ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి మిక్సీ వేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు కొంచెం గట్టిగా అనిపించిందండి. ఇక్కడ మీరు గట్టిగా అనిపిస్తే హాట్ వాటర్ కానీ లేదంటే నూనె కానీ వేసుకొని ఇంకొకసారి మిక్సీ వేసుకోవచ్చు. చూసారు కదా, నేను నూనె వేసుకొని ఇంకొకసారి మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా allam chetney అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మనకి కావాల్సినప్పుడు కొద్దిగా తీసుకొని తాలింపు వేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా అల్లం చట్నీని ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.